పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం డ్రీమ్స్ గురించి మాట్లాడుకుందాం. డ్రీమ్స్ అంటే ఏంటి? డ్రీమ్స్ రావడం ద్వారా మనకి ఏమి సంకేతాలు వస్తాయి? ఆధ్యాత్మికానికి డ్రీమ్స్కి ఏమిటి సంబంధం? ఇవన్నీ అంశాలు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ anand buddha గారు. సో ఆయన అడిగి ఈ అంశం పైన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే. Thank you sir.
మనం ఇవాళ డ్రీమ్స్ గురించి మాట్లాడుతున్నాం. అంటే విజనరీ ఉన్నవాళ్ళు, అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు డ్రీమ్స్ ఉంటే బాగుంటుంది అనేసి అంటారు. నెక్స్ట్ ఏంటంటే డ్రీమ్స్ రావడం ద్వారా ఆధ్యాత్మికానికి జీవితానికి ఏమైనా సంబంధించిన విషయాలైనా మనకు తెలుస్తాయా? ఈ రెండు అంశాలపైన మాకు కొంచెం అవగాహన కలిగిస్తారా?
డ్రీమ్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సేత్ అనేటువంటి ఒక మాస్టర్ ఉన్నారు.
ఓకే.
సేత్ మాస్టర్. ఆయన ఏమంటారంటే, కలలు ఏవైతే మనం డ్రీమ్స్ గురించి మాట్లాడుతున్నామో, కలలలో ఏదైతే మనం లైఫ్ని లీడ్ చేస్తుంటామో అది చాలా చాలా గొప్ప లైఫ్ అంటారు ఆయన.
ఎస్. ఓకే.
ఎందుకంటే మన సోల్ ఇక్కడ భౌతికంగా ఏదైతే ఎక్స్పీరియన్స్ చేయలేనివి ఉంటాయో అవన్నీ డ్రీమ్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటుంది.
వావ్.
భౌతిక జీవితం ఏదైతే మనం ఇప్పుడు జీవిస్తున్నామో అది చాలా చిన్నది, చాలా చాలా చిన్నది. కానీ కలలలో జీవితం ఏదైతే ఉందో అది చాలా పెద్దది. అలానే ఆయన ఏమంటాడంటే, అసలు వాస్తవానికి అదే కరెక్టు, మనం ఏదైతే కలలలో జీవిస్తున్నామో అదే కరెక్టు.
ఓకే.
ఇది ఒక నిద్ర లాంటిది అంటాడు. మనం జీవించే భౌతిక జీవితం నిద్ర లాంటిది అంటాడు ఆయన, సేత్ అనేటువంటి మాస్టర్.
ఓకే.
ఇందాక మీరు ఏపీజే అబ్దుల్ కలాం గారు కలలు కనండి అన్నారు అని చెప్పారు.
ఎస్.
అట్లనే పని బాట లేని వాళ్ళు కూడా కలలు కంటుంటారు.
ఎస్.
కలలు అంటే నిద్రపోయే కలలనే కాదు ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పింది.
ఓకే.
మీరు ఎంత ఉన్నతమైన కలలైనా కనండి, కలలు కంటేనే నెక్స్ట్ అది మేనిఫెస్ట్కి సెకండ్ సెకండ్ స్టెప్ అవుతుంది.
ఎస్.
ఫస్ట్ స్టెప్ అంటూ ఉండాలి కదా సెకండ్ స్టెప్ రావాలంటే.
కరెక్ట్.
చాలామంది కలలు కంటారు. కలలు అంటే రాత్రి నిద్రపోయే కలలనే కాదు, చాలామంది కలలు కంటారు చాలా గొప్ప వాళ్ళు అవ్వాలని వాళ్ళ వాళ్ళ రంగాలలో.
ఎస్. ఎస్.
తప్పేం లేదు అది. ఎందుకంటే డ్రీమ్ బిగ్, ఎంత పెద్ద కలలు ఉంటే అటువంటి కలలను ప్రాపంచికంగా వాళ్ళు ఖచ్చితంగా సాధిస్తారు, వాటిని అచీవ్ చేస్తారు.
ఎస్.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు కలలు కను అంటే కలలు కనడానికి, పని పాట లేని వాళ్ళు కలలు కనడానికి ఒకటే ఒక తేడా.
అక్కడ కలలు కంటారు, కలల కోసం కృషి చేస్తారు.
ఎస్.
వాళ్ళు ఏదైతే కల కన్నారో, ఇప్పుడు పత్రి సారు ఒక కల, ఇది నా కల అని చెప్పాడు. ఏంటి? అహింసాయుత భూమాత సాక్షాత్కారమే నాకున్న ఒక్కగానొక్క కళ అని చెప్పాడు.
ఎస్.
అది నా రాత్రి నిద్రపోయే కళ అని కాదు, ఆయన డ్రీమ్ అది. అంటే ఆయన యొక్క ఒక గట్టి సంకల్పం అది.
ఎస్.
గొప్ప గొప్ప సంకల్పాలను చేయాలి, గొప్ప గొప్ప కళలను కనాలి.
ఎస్.
కళలను సాధించినటువంటి వాళ్ళందరూ అదే చెప్తారు, గొప్పగా మీరు కళలు కనండి, గొప్పగా సంకల్పాలు చేయండి అనే చెప్తారు.
ఎస్.
కానీ సంకల్పాలు చేయడం ఎంత ఇంపార్టెంటో, కళలు కనడం అన్నది ఎంత ఇంపార్టెంటో, దాన్ని సాధించడం అంటే దానికోసం కృషి చేయడం అన్నది కూడా అంతే ఇంపార్టెంట్ ఈ భూమి మీద.
ఎస్.
ఆ కృషి చేసినప్పుడు దాన్ని నువ్వు ఎంత ఎక్స్పీరియన్స్ చేస్తావు ఆ జర్నీలో. అబ్దుల్ కలాం గారు ఆయన ఒక కల కన్నారు, ఇండియాను ఇలా చూడాలి, ఇలా దాన్ని ఒక హైట్స్లో నిలబెట్టాలని.
ఎస్.
ఆ కల కోసం ఎంటైర్ తన లైఫ్ను మొత్తం సాక్రిఫైస్ చేశాడు ఆయన. ఎంటైర్ దానికోసం తన లైఫ్ని పణంగా పెట్టాడు. పెట్టాడు కాబట్టి ఆ మాత్రం జరిగింది అది, అదర్వైజ్ అది సమస్య లేదు.
ఎస్.
అబ్దుల్ కలాం గారి ఆస్తి ఏంటయ్యా అంటే నాలుగు ఆయన వేసుకునే కోట్లు, ఆరు జతల బట్టలు, రెండు వేల ఐదు వందల పుస్తకాలు, ఇది ఆయన ఆస్తి.
ఎస్. ఎస్.
ఓకే, ఆయనకు వచ్చే పింఛను కూడా వాళ్ళ ఊర్లో ఉండేటువంటి పంచాయతీకి ఇచ్చేవారని చెప్పారు.
Wow.
అట్లా అచీవ్ చేసేటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లక్షణం చాలా డిఫరెంట్గా ఉంటుంది. థియరీ చెప్పడం వేరు, ఓకే, కలలు కనడం అంటే ఒక థియరీ కింద తీసుకోండి.
ఎస్.
ఓకే, ప్రాక్టికల్స్ అంటే దానికోసం వర్క్ చేయడం.
ఎస్.
చాలామంది కలలు కంటారు, ఇది చేయాలి, అది చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, లక్ష చెప్తారు, కానీ కృషి చేయరు.
ఎస్.
అందుకే వాళ్ళ లైఫ్లో ఆ డ్రీమ్స్ మేనిఫెస్ట్ అవ్వవు, ఎందుకంటే దానికోసం వర్క్ చేయరు.
ఎస్.
కలలు కనడం ఎంత ఇంపార్టెంటో దానికోసం వర్క్ చేయడం అన్నది కూడా అంతే ఇంపార్టెంట్.
ఎస్.
ఈ ప్రజెంట్ ఈ మూమెంట్లో దానికోసం వర్క్ చేయాలి, అప్పుడు ఆ డ్రీమ్ మేనిఫెస్ట్ అవుతుంది.
ఎస్.
ఇంకో క్వశ్చన్ అడిగారు మీరు, ఆధ్యాత్మికానికి ఈ కళలకు ఏమైనా సంబంధం ఉందా?
ఎస్.
కళలు అన్నది చాలామంది చాలా రకాలుగా తెలిసి తెలియని జ్ఞానంతో రకరకాలుగా ఏదో మాట్లాడుతుంటారు. పత్రి సార్ ఏం చెప్తారంటే, ఏ కళలను మరీ అంత ఇదిగా విశ్లేషించొద్దు అంటాడు ఆయన.
ఓకే.
పత్రి సార్ ఎందుకు చెప్తాడంటే, ఏది జరుగుతున్నా అది నీకు ఏ ఎక్స్పీరియన్స్ కావాలో ఆ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది అంతే. పత్రి సార్ సూచాయిగా ఏం చెప్పేశారు, మరీ నువ్వు అంత విశ్లేషణ చేయొద్దు, నీకు ఏం అవసరమో దాంట్లో నుంచి అది తీసుకో అని చెప్పారు ఆయన.
అంటే మరీ భూతద్దంలో పెట్టి చూడొద్దు అనేసి అన్నారు.
అంతే. డ్రీమ్ సైన్స్ అనేది ఒక సైన్స్ అది.
ఓకే.
ఇది ఒక మహాశాస్త్రం.
దీనికోసం ఎంతోమంది వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి ఈ డ్రీమ్స్లో ఏం జరుగుతుంది, ఏంటి, ఏ విధంగా మనం ఈ యొక్క డ్రీమ్స్ని డీకోడ్ చేసుకోవాలి, ఇవి మనకి ఏం సంకేతాలు ఇస్తున్నాయి అసలు.
ఎస్.
ఎందుకంటే సగం జీవితం ప్రాపంచికత, అట్లీస్ట్ మనం దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ లైఫ్ నిద్రలో ఉంటుంది.
ఎస్.
ఇరవై నాలుగు గంటల టైంలో at least thirty to forty percent life మనం నిద్రపోతాం.
Yes.
ఈ నిద్రలో మన సోల్ ఎన్నో రకాల ఎక్స్పీరియన్సెస్ చేస్తూ ఉంటుంది.
ఎస్.
ఎందుకంటే అనవేర్గా యాస్ట్రల్ ట్రావెల్ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది.
కరెక్ట్.
డ్రీమ్స్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి మనకు.
ఎస్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, భౌతికంగా మనం ఏవైతే చేయలేమో అవన్నీ మనం కలలలో చేస్తుంటాం, మనం నిద్రలో చేస్తుంటాం.
ఓకే. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తారా సార్ దీనికి?
ఉదాహరణకు నాకు ఎవరినో కొట్టాలని ఉందనుకో, ఫిజికల్ లైఫ్లో నేను వాడిని కొట్టలేను అనుకో, వాడిని ఆ కలలలో రాత్రి కొడుతూ ఉంటాం మనం.
ఓకే.
ఎందుకంటే ఫిజికల్గా కొట్టలేం కదా మనం.
అంటే కళల్లో సాటిస్ఫై చేసుకుంటాం.
ఆ ఆత్మ సాటిస్ఫై అయిపోతుంది.
ఎస్.
అట్లనే ఈ ఫిజికల్ లైఫ్లో చేయలేనిది ఏదైనా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిజికల్ లైఫ్లో మనం కోటీశ్వర్లం కాదనుకో, ఈ కోటీశ్వరులు కానప్పుడు కోటీశ్వరులుగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందో అని ఊహించుకుంటారు, అలా జీవించాలని ఉంటుంది.
ఎస్.
కానీ వాడికి జీవించే ఆస్కారం ఉండదు ఇక్కడ.
ఎస్.
వీడు ఏం చేస్తాడు, కలలలో ఆ జీవితాన్ని అంతా జీవిస్తుంటాడు. ఉదాహరణకి చెప్తున్నా ఇవన్నీ.
అవును, కరెక్ట్.
కొంతమంది కార్ల పిచ్చి ఉంటుంది. ఒకరోజు ఆడిలో, ఒకరోజు బెంజ్లో, ఒకరోజు లగ్జంబర్గ్లో, ఒకరోజు బిఎండబ్ల్యూలో, ఇట్లా రకరకాల, ఒకరోజు పోర్స్చేలో, ఒకరోజు ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ కార్లలో, స్టైలిష్ కార్లలో తిరగాలని ఉంటుంది.
ఎస్.
వాడికి పాపం బైక్ తప్ప ఆ కార్లలో తిరిగే, మారుతి ఎయిట్ హండ్రెడ్లో తిరిగే స్తోమత కూడా ఉండదు.
ఎస్.
అప్పుడు ఏం చేస్తాడు, ఈ కళల్లో అన్ని అన్ని కార్లు తోలేస్తుంటాడు వీడు. ఈ ఫిజికల్ లైఫ్లో నువ్వు ఏవైతే మేనిఫెస్ట్ చేసుకోలేవో అవన్నీ కళలలో వీడు మేనిఫెస్ట్ చేసుకుంటుంటాడు.
ఎస్.
కళలలో దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటాడు. మనం ఇక్కడికి భూమి మీదకి ఎందుకు వచ్చాం? పైలోకాలలో జస్ట్ సంకల్ప మాత్రాన నీకు ఏది కావాలంటే అది వచ్చేస్తూ ఉంటుంది.
కరెక్ట్.
ఆ డైమెన్షన్లో అది అలా మేనిఫెస్ట్ అవుతుంది ఈజీగా. కానీ ఎర్త్ ప్లేన్లో ఒక కారు కొనాలంటే నువ్వు ఏ కారు కొనాలనుకుంటున్నావో ఆ కారుకు సంబంధించినటువంటి అమౌంట్ నీ దగ్గర ఉండాలి. అంటే ఇక్కడ ఏం చేస్తామంటే ఆ ప్రాసెస్ని అంతటిని మనము ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం మనం ఇక్కడికి వచ్చాం.
ఎస్.
ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని మనం మర్చిపోతాం. మర్చిపోయి మనము మళ్ళీ కలలు కనడం మొదలు పెడుతుంటాం. ఇది కనుక గుర్తుందనుకో ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తాం మనం. ఒక రోల్స్ రాయ్స్ కారు కొనాలనుకో ఐదు కోట్లు ఏడు కోట్లు కావాలా.
ఎస్.
ఈ ఐదు కోట్లు ఏడు కోట్లు రోల్స్ రాయ్స్ కారు పైలో కావాలనుకో, రోల్స్ రాయ్స్ అని అనగానే వచ్చేస్తుంది అది. ఏ కలర్ను నువ్వు ఆపాదిస్తే ఆ కలర్లోకి మారిపోతుంది అది.
ఎస్.
నువ్వు పోయి తోలొచ్చు దాన్ని.
కానీ ఈ భూమండలం మీద అలా ఉండదు. రోల్స్ రాయ్స్ అనగానే నీకెవరు కారు తెచ్చి ఇయ్యరు. కారు కాదు, కారు బొమ్మ కూడా ఇయ్యరు నీకు.
ఓకే.
ఆ బొమ్మ కొనాలన్నా ఆ బొమ్మ కొనడానికి కావాల్సిన డబ్బులు కావాలి నీకు. ఇప్పుడు రోల్స్ రాయ్స్ అనగానే ఏం కావాలి నీకు? ఐదు కోట్లు ఏడు కోట్లు నువ్వు సంపాదించాలి ఫస్ట్.
ఎస్.
ఆ సంపాదించిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు కూడా ఏంటి, నీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటేనే ఇస్తారు ఆ కారు. ఓకే, దాని రూల్స్ రెగ్యులేషన్స్ వేరు మళ్ళీ.
అవును.
దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తావు ఈ లైఫ్లో. ఓహో, ఒక కారు కొనాలంటే ఈ డబ్బులు ఇంత సంపాదించాలి, ఇంత స్టేటస్ ఉండాలి, ఇలా ఉంటేనే ఆ కారు వస్తుందా. కొందరు దాన్ని సంకల్పం చేస్తారు.
ఎస్.
అలా సంకల్పం చేసి సాధించుకున్న వాళ్ళు ఉన్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
బెంగళూరులో హెయిర్ కట్ చేసే అతను ఒక మంగలి మంగల్ షాప్ నడిపేవాడు.
ఆహా. ఓ.
అతనికి రోల్స్ రాయ్స్ కారు కొనాలనిపించింది. అదే లక్ష్యంగా పెట్టుకున్నాడు, నిజంగానే కొనేశాడు రోల్స్ రాయ్స్.
వావ్, ఎక్సలెంట్.
తర్వాత ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, అతను కూడా బెంగళూరే, ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, ఛాయ్ అమ్ముకుంటే ఎంత డబ్బులు వస్తాయి?
ఎస్.
అలాంటి వ్యక్తి నిజంగా రోల్స్ రాయ్స్ కారు కొనేశారు.
వావ్.
రోల్స్ రాయ్స్ కావాలని కొన్ని లక్షల మంది అనుకుంటారు, కానీ దాన్ని కొనే వాళ్ళు ఎంతమంది? వేల మీద లెక్క పెట్టచ్చు.
కరెక్ట్.
అంటే దానికోసం ఫిజికల్గా శ్రమ చేయాలి.
సంకల్పం కూడా చాలా గట్టిగా ఉండాలనేసి అంటారా?
Hundred percent.
Yes.
ఇప్పుడు కమింగ్ టు the point, అసలు సిసలు టాపిక్ డ్రీమ్స్లోకి వెళ్దాం. డ్రీమ్స్ నేనేమంటున్నానంటే ఏదైనా చేయాలి అంటే ఆ కల కనడం ఎంత ఇంపార్టెంటో దాన్ని ఫిజికల్గా వర్క్ చేయాలి దానికోసం. అప్పుడు అది మేనిఫెస్ట్ అవుతుంది.
ఎస్.
అదర్వైజ్ అది మేనిఫెస్ట్ కాదు ఈ భూమండలం మీద. ఏవైతే మన లైఫ్లో ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ ఉంటాయి, ఓకే, మన లైఫ్లో ఏం జరగాలో అవన్నీ జరుగుతూ ఉంటాయి, ఒక ఒక సీక్వెన్స్లో జరుగుతూ ఉంటాయి.
ఎస్.
ఈ జరుగుతున్నప్పుడు మనకు అవసరమైనటువంటి విషయాలను డ్రీమ్లో మన సోల్ ఎక్స్పీరియన్స్ చేస్తుంటుంది. ఓకే, డ్రీమ్స్ అనేవి సిగ్నల్స్ లాగా కూడా ఉపయోగపడతాయి.
ఓకే.
మీకు అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎంబీఏ చదవడానికి ఇక్కడ హైదరాబాద్లో వచ్చినప్పుడు ఫస్ట్ నేను పత్రి సార్ ఇంట్లో ఉన్నా.
ఓకే.
ఒక సిక్స్ మంత్స్ సార్ ఇంట్లో ఉన్నా. ఒకరోజు తెల్లవారుజామున ఒక కల వచ్చింది నాకు. ఆ కలలో మా అన్నయ్య పెద్ద యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు. అది ఒక కొండ మీద జరుగుతుంది. ఒక కొండ మీద మా అన్నయ్య వెళ్తున్నాడు స్కార్పియోలో.
ఎస్.
ఆ స్కార్పియో పల్టీలు కొట్టేసింది. పల్టీ కొట్టిన కారు కారు పోయి ఆ ముళ్ళ కంపలలో పడింది. దాంట్లో ముగ్గురుంటే ముగ్గురు చచ్చిపోయారు. సారింట్లో నేను పడుకోన్నప్పుడు తెల్లవారుజామున ఐదు గంటలకు ఐదున్నర ప్రాంతంలో ఆ కల అంతా వచ్చింది.
ఓకే.
లేవగానే పక్కన నా ఫ్రెండ్ వెంకట్ అని ఉన్నాడు, బుక్స్ అమ్మేవాడు పత్రి సార్తో పాటు.
ఓకే.
వెంకట్కి చెప్పాను, వెంకట్ ఇట్లా నాకు ఈ విధంగా కల వచ్చింది. అలా వచ్చిన తర్వాత నేను వెంటనే మా అన్నకు ఫోన్ చేశాను, ఎక్కడున్నావు ఏంటి ఎలా ఉన్నావు అని చెప్పేసి. అంత బాగానే ఉన్నా అని చెప్పాడు.
ఓకే.
నాకు లోపల ఇంటిట్యూగా ఎందుకో గట్టిగా కొడుతోంది, ఇదేదో జరగరాంది జరగబోతోంది అన్నది అర్థమైపోయింది.
ఓకే.
అప్పుడు నేనేం చేశానంటే మెడిటేషన్ చేశాను.
ఓకే.
దాంట్లో ఒక ట్వంటీ డేస్ చాలా గట్టిగా మెడిటేషన్ చేశాను. రోజు ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు dhyanam చేశాను.
ఓ.
అప్పుడు సావిత్రిదేవి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఉండేది, ఏది దిల్సుఖ్ నగర్లో.
ఎస్.
అస్సలు ఇంకా అంటే ఎక్కువ మా అన్నతో కొంచెం అటాచ్మెంట్ ఎక్కువ నాకు.
హ్మ్.
అంత ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీలో ఆయనతో అటాచ్మెంట్ ఎక్కువ.
ఎస్.
తినాలని అనిపించేది కాదు, ఏదో జరుగుతోంది అనే భయం పట్టుకుంది గట్టిగా.
హ్మ్. ఓకే.
నేను ఒక సంకల్పం పెట్టా.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఆయన లైఫ్లో ఆయనకి ఏం జరగాలో దాని ప్రకారం యాక్సిడెంట్ అవన్నీ what ever ఏం జరుగుతాయో జరగని, దానికి నేను ఏది కాదన్న నా ప్రాసెస్ని, బట్ ఆయన మాత్రం బాడీ వేకెట్ చేయకూడదు అని ఒక సంకల్పం పెట్టి మెడిటేషన్ చేశాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఏ ప్రాసెస్ జరగాలో ఆ ప్రాసెస్ జరగని, ఆ మనిషి మాత్రం బాడీ వేకెట్ చేయకూడదు, చనిపోకూడదు, ఆయన చక్కగా ఈ జన్మలో dhyanam నేర్చుకోవాలి, హాయిగా జీవించాలి అని ఒక సంకల్పం చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సరిగ్గా ఒక ట్వంటీ డేస్ తర్వాత అగైన్ మళ్ళీ అదే డ్రీమ్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు కూడా వెంకట్తోనే చెప్పా. చెప్పి అప్పుడు వెంటనే ఫోన్ చేశా, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మా వదినకి కాల్ చేశా.
ఓకే.
మా వదినకి కాల్ చేస్తే, చిన్న ఇట్లా డ్యూటీకి పోయినాడు మీ అన్న, ఏదో ఊరికి వెళ్తున్నాడు సార్ని పిలుచుకురావడానికి, ఆయన ఇంకా రాలేదు అని చెప్పేసి చెప్పి.
హ్మ్.
మరి ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుందని అడిగా. ఏమన్నా సిగ్నల్ లేదేమోలే అంది.
హ్మ్. ఓకే.
తర్వాత కంటిన్యూగా ట్రై చేస్తున్నాను, నేను switch off switch off switch off వస్తుంది.
హ్మ్.
తర్వాత ఏం చేయాలో అర్థం కాల.
హ్మ్.
ఆఫీస్కి ఫోన్ చేశాం.
ఓకే.
మా అన్న కం పనిచేసే company UltraTech cement factory, దాంట్లో ఆ విభాగానికి కాల్ చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ అయ్యారు.
okay. హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి మా అన్నది అని చెప్పేసి డౌట్ వచ్చింది కదా, ఎప్పుడు ఫోన్ చేయమను, డౌట్ వచ్చినందువల్ల ఫోన్ చేశాం.
అవునవును. కరెక్ట్. కరెక్టే. అవును.
తర్వాత ఒక గంట తర్వాత ఫోన్ చేశారు.
హ్మ్.
అవునండి పెద్ద యాక్సిడెంట్ అయ్యింది,
ఓహ్! హ్మ్.
ఒంగోలులో ఆ కంపెనీ జనరల్ మేనేజర్ని పికప్ చేసుకోవడానికి ఇద్దరు డ్రైవర్లు కలిసి వెళ్తున్నారు.
ఓకే.
ఆ ఇద్దరు డ్రైవర్లు ఒకచోట టీ తాగుదామని ఆపారట.
ఓకే.
మా అన్న ప్లస్ ఇంకొక డ్రైవరు టీ తాగుదామని ఆపారు.
హ్మ్. హ్మ్.
టీ తాగుదామని ఆపినప్పుడు ఒక పర్సన్, సార్ నేను ఎగ్జామ్ రాయాలి, నన్ను డ్రాప్ చేయండి ఒంగోలులో అన్నారంట.
ఓకే.
సర్లే ఎక్కని ఆ పర్సన్ని కూడా ఎక్కించేసుకున్నారు.
హ్మ్.
తర్వాత ఏమైంది, ఒకానొక వర్షం పడుతుంది, ఒక కొండ మీద నుంచి అది దిగాలంట, కొండ ఎక్కాలి దిగాలి ఒకానొక ప్లేస్లో.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ వర్షానికి ఏమైందంటే గుంతలలో మామూలుగా నీళ్లు ఉంటాయి, ఆ గుంతలు కనపడవు.
అవునవును.
ఒక ఆ గుంతలో ఒక టైర్ ఇలా పడేసరికి ఏమైంది, నీళ్లు పైకి కొట్టేశాయి అద్దం మీదకి.
ఆహాహా! ఓకే.
ఫ్రంట్ ఏముందో వీళ్ళకి క్లారిటీ లేక డివైడర్ కొట్టేసింది కారు.
ఆహా! ఆహా!
కొట్టేగానే మొత్తం పదకొండు పన్నెండు పల్టీలు కొట్టుకుంటూ ఆ జీ ఆ స్కార్పియో కొట్టేసి పోయి మొత్తం ముళ్ళకంపలలో పడింది అది బండి.
హ్మ్. హ్మ్. అంటే మీ కలలో ఎలా అయితే చూసారో సేమ్ అలాగే జరిగిందక్కడ.
నేను ఇది ఫార్టీ డేస్ ముందు చూసా కల, ట్వంటీ డేస్ ముందు చూసా, జరిగిన రోజు కూడా చూసా యాజ్ it ఈస్గా.
ఆ! వావ్! హ్మ్.
అక్కడ రియల్గా జరుగుతుంది, ఇక్కడ నాకు డ్రీమ్లో వస్తుంది, డ్రీమ్లో చూసా.
హ్మ్. హ్మ్.
ఇదంతా నేను ఏదైతే నేను చూసానో అది యాజ్ it ఈస్గా వాళ్ళు చెప్తున్నారు అక్కడ.
ఓహ్!
అందులో ఎవరైతే ఎగ్జామ్ రాయాలని వచ్చినాడు కదా, అతను స్పాట్ డెడ్ అతను స్పాట్ డెడ్ ఎగ్జామ్ రాయడానికి పోయే అతను. ఇంకొక పర్సన్ బాగా ఫుల్ గాయాలైపోయాయి.
ఓకే.
మా అన్నను చచ్చిపోయినాడు అనుకున్నారు. ఆ ఫోను అది ఎక్కడో పడిపోయింది, అది ఎవరో తీసేసుకున్నారో తెలియదు.
ఎక్కడో పడిపోయింది,
మొత్తానికి ఆ ఫోన్ పనిచేయట్లేదు.
ఎస్.
ఈయన మా బ్రదర్ని వీళ్ళు చనిపోయినారు అనుకున్నారు. సెవెన్ ఓ క్లాక్ అంతా, ఇది నాకు డ్రీమ్ వచ్చింది ఎప్పుడు ఫైవ్ టు ఫైవ్ థర్టీ మధ్యలో వచ్చింది. సెవెన్ ఓ క్లాక్ అంతా కన్ఫర్మేషన్ అయిపోయింది.
ఓకే.
అతను ఉన్నాడో లేదో అంటే ముళ్ళ కంపలలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ కంపలలో నుంచి తీయాలి, బయటికి తీయాలి. మా అన్న మొత్తం బాడీ నిండా మొత్తం ముళ్ళులే. ఆ ముళ్ళలోంచి పీక్తే లోపలికి వెళ్ళిపోయినాయి కొన్ని ముళ్ళులు. తీసుకొచ్చి బయటకు చూస్తే కొన ఊపిరితో ఉన్నాడు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆయనకి ట్రీట్మెంట్ చేస్తే లక్కీగా బతికాడు. యాక్చువల్గా క్యాండిడేట్ అంటే ఆ అన్ని పల్టీలు కొట్టి బండి బండి డ్యామేజ్ అయిన తర్వాత ఆ వ్యక్తి లోపల బతుకుతాడని ఎవరు అనుకోరు. ఓకే, లక్కీగా ఇద్దరు సేవ్ అయ్యారు దాంట్లో.
ఓకే.
ఆ ఇన్సిడెంట్ తర్వాత కొంత కొంత dhyanam చేయడం అనేది మొదలుపెట్టాడు ఆయన.
ఓకే.
అంటే ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇది రియల్గా నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. ఇది ఎక్కడ వచ్చింది నాకు? ధ్యానంలో రాలే అనుభవం, డ్రీమ్లో వచ్చింది.
కలలో వచ్చింది. ఎస్.
డ్రీమ్లో రావడం వల్లే అసలు ఎందుకు వచ్చింది? ఒకవేళ మా అన్న చనిపోవాలనుకో, చనిపోయేవాడు ఎలాగో చనిపోతాడు కదా, మరి ఎందుకు వచ్చింది కలలో?
అవును.
కలలో మనకి ఏం చేస్తుంది అంటే కొన్ని ఇండికేషన్స్ వస్తాయి.
ఓకే.
మనము మార్పులు చేర్పులు ఏవైనా చేయాలి అని అనుకుంటే కనుక చేయొచ్చు. మనం మన యొక్క సంకల్పంతో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మనం చేసుకోవచ్చు. నేనేం చెప్పాను, ఏ ప్రాసెస్ జరగాలో ఆ ప్రాసెస్ జరగని, What ever process జరగని, ఆయన ఆయన లా ఆఫ్ కర్మ ప్రకారము ఆయన యొక్క ప్రణాళిక ప్రకారం ఏం జరగాలో జరుగుతాయి.
ఎస్.
ఎలాగో ప్రాణం పోవద్దు అని అన్నాను, జరగాల్సిందంతా జరిగిపోయింది, ఆయన ప్రాణం మాత్రం పోలేదు.
ఎస్. ఎస్.
ఇప్పుడు దాని తర్వాత భిక్షమయ్య గురూజీ దగ్గరికి వెళ్ళడము, వెళ్ళి dhyanam నేర్చుకోవడము, కోర్సులన్నీ చేయడము.
ఎస్.
తనకు ఆధ్యాత్మిక చింతన అనేది ఆ యాక్సిడెంట్ తర్వాత బాగా పెరిగింది. సో చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు మంచిగా ఆయన సాధన చేసుకోవడం ఇవన్నీ మొదలుపెట్టాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాత మొదలుపెట్టాడు.
ఎస్.
అలాగే నా లైఫ్లో చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
ఓకే.
భవిష్యత్తులో జరగబోయే చాలా విషయాలు నేను ముందే చూస్తూ ఉంటాను డ్రీమ్స్లో. కాబట్టి చాలా స్పష్టమైన క్లారిటీ ఉంటుంది నాకు.
ఎస్.
డ్రీమ్స్లో నాకు ఏం చేస్తా అంటే చాలా ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని ఇస్తాయి డ్రీమ్స్.
ఓకే.
నాకు అర్థమైపోతుంది. అంటే నేను ఆల్రెడీ ఆ డ్రీమ్లో చూసి ఉంటాను కదా, కాబట్టి ఫిజికల్ లైఫ్లో జరిగేటప్పుడు దాని మీద మరింత ఫోకస్ చేస్తాను.
ఎస్.
అంటే జరుగుతోందా, జరుగుతోందా జరగట్లేదా అన్నది నాకు వెంటనే అర్థమైపోతుంది.
ఎస్,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా లైఫ్లో జరిగే చాలా విషయాల్ని నేను డ్రీమ్స్లో ముందే ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను నేను.
ఓకే.
అలా నాకు చాలా సంకేతాలు వచ్చాయి.
ఇప్పుడు ఈ కంపెనీలో పనిచేస్తున్నాను కదా, చిన్నప్పుడు నేను ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు థర్టీన్ ఇయర్స్ అప్పుడు నేను మా అమ్మకి చెప్పాను. నేను, అమ్మ నేను ఒక ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ అంతా ముందు సైడ్ అంతా అద్దాలు ఉన్నాయమ్మ, ఆ లోపల నేను పోయి ఒక కంపెనీకి డైరెక్టర్గా కూర్చొని పనిచేస్తున్నానమ్మా అని నేను ఎప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో చెప్పాను మా అమ్మకి.
ఓకే. ఓకే.
మా ఇంట్లో వాళ్ళందరూ ఒరే ఏదైనా ఇల్లు కడితే రాళ్ళతో కడతారు కానీ మా ఇంటి మా సైడ్ ఏమి రాళ్ళతో కడతారు.
అవునవును.
ఓకే, ఇటుకలు కూడా కాదు, బండరాళ్ళతో కడతారు ఇల్లు.
రాళ్ళతో, ఓకే.
ఏడన్నా ఇల్లు అంటే రాళ్ళతో కడతారు కానీ అద్దాలతో ఎవరు కడతారా, నువ్వు భలే ఉన్నావు అని చెప్పేసి ఎవరు నమ్మలేదు అప్పుడు.
ఓకే.
నేను ఇప్పుడు వర్క్ చేసేదాన్ని ఎప్పుడో నేను నా పన్నెండేళ్ళ వయసులో చెప్పాను.
వావ్.
నాకు కూడా నమ్మకం ఏం లేదు అప్పుడు, ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులు.
ఎస్.
నేను కూడా వదిలేసా. సరే ఏందోలే అద్దాల మేడ ఏంటి, అద్దాల మేడ ఎక్కడ ఉంటుంది. ఈ ఆఫీస్ చూసినప్పుడు అర్థమైంది దీని ఫ్రంట్ ఎలివేషన్ అంతా అద్దాలేవి.
అవును.
దీన్ని దీన్ని ఎప్పుడు నేను డ్రీమ్ చేసి ఎప్పుడో వచ్చింది ఇది, అప్రయత్నంగా వచ్చిన డ్రీమ్.
ఎస్.
మనం ప్రయత్నం కలలుగానేది కాదు అది. మన జీవితంలో జరగబోయే విషయాలను స్పష్టంగా మనం డ్రీమ్స్లో చూస్తుంటాం. డ్రీమ్స్ అనేవి మనల్ని డైరెక్షన్ చేస్తుంటాయి.
అచ్చా.
మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థాయిలో ఉన్నామో దానికి తగ్గ అనుభవాలను ఆ డ్రీమ్స్ మనకు చక్కగా అందిస్తూ ఉంటాయి.
ఓకే.
ఏవైతే డ్రీమ్స్లో మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటామో దాన్ని చక్కగా డీకోడ్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది సార్, అంటే మన ప్రతి వచ్చే కళలని అన్నిటినీ కూడా మనం అంటే నోట్ చేసి పెట్టుకోవడం అవసరం అంటారా? అంటే డాక్టర్ న్యూటన్ గారు వన్ ఆఫ్ the సెషన్స్లో ఏం చెప్పారంటే కనుక ఆయనకు వచ్చిన ప్రతి డ్రీమ్స్ అది కూడా రాసి పెట్టుకుంటాను అనేసి అనేసి అన్నారు. సో మరి సగటు మానవుడు అందరూ కూడా మరి అలాగే డ్రీమ్స్ అన్నిటిని రాసి పెట్టుకోవాలంటారా, లేకపోతే ఇది ఆధ్యాత్మిక వేత్తలకే సాధ్యమవుతుందంటారా?
అన్ని డ్రీమ్స్ కాదు, అన్ని డ్రీమ్స్ రాసి పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
నీకు స్పెసిఫిక్గా కొన్ని డ్రీమ్స్ నీకు గుర్తుండిపోతాయి.
అంటే ఓకే, డీప్ ఇంపాక్ట్ మనం క్రియేట్ చేస్తాయంటారా?
ఇప్పుడు రాత్రంతా కలలు కంటాం, అన్ని గుర్తుండవు నీకు, కలలు అన్నీ వస్తాయి నీకు.
ఎస్. ఓకే.
కానీ దాంట్లో నీకు ఒకటో రెండో గుర్తుంటాయి. ఇప్పుడు మా అన్నయ్య చనిపోతున్నాడు అనేటువంటి కల నాకు వచ్చినప్పుడు దానికి ముందు ఎన్నో కలలు వచ్చింటాయి కదా, నాకు అవేం గుర్తులేవు.
ఎస్.
తెల్లవారుజామున వచ్చిన ఆ కల మాత్రమే గుర్తుంది.
ఎస్.
అంటే నీ మీద చాలా డీప్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు డ్రీమ్లో ఎలా ఉంటుందంటే ఆ డ్రీమ్ వరల్డ్ నుంచి నువ్వు బయటికి రాగానే వెంటనే నువ్వు అన్నీ మర్చిపోతావు.
ఎస్.
అందుకే ఏం చేయాలంటే కళ్ళు అసలు నిద్ర లేచే ముందు కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరవకోకుండా కూర్చోవాలి. కూర్చొని అసలు లాస్ట్ డ్రీమ్ ఏంటి అన్నది నువ్వు ఐడెంటిఫై చేస్తే ఒక ఐదు నిమిషాల్లో నువ్వు ఐడెంటిఫై చేయగలవు.
ఓకే.
వెంటనే గుర్తుండిపో, వెంటనే నువ్వు గుర్తు తెచ్చుకుంటున్నావు కాబట్టి గుర్తుకొచ్చేస్తుంది. ఆ ఒక్క కళ గుర్తొస్తే నీకు రాత్రి జరిగిన కళలన్నీ సీక్వెన్స్ వచ్చేస్తాయి నీకు. అందులో నీకు ఏది ఇంపార్టెంట్ అనిపిస్తే అవన్నీ నోట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ గుర్తుండవు అవి.
అవును.
ఓకే, అవి రాసుకోవాలి. రాసుకుని ఆ కలల్ని డీకోడ్ చేసుకోవాలి.
ఓకే.
ఆ కలలను డీకోడ్ చేసుకుంటే అవి ఆ యొక్క కలల రూపంలో మనకు ఈ ఫిజికల్ లైఫ్లో మనకి ఏం అవసరమో ఆ మెసేజెస్ ద్వారా అవి అందిస్తాయి అన్నమాట.
ఓకే.
ఎలా కలలను డీకోడ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ కలలను డీకోడ్ చేసేటువంటి బుక్ ఉంది, అవి చదవాలి.
ఓకే.
ఈ భూమి మీద ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ నుంచి మొదలు పెడితే ఎంతోమంది శాస్త్రవేత్తలు డ్రీమ్స్ గురించి చెప్పినటువంటి వాళ్ళు.
ఎస్.
అంటే డ్రీమ్స్ని డీకోడ్ చేసేటువంటి ఎన్నో పద్ధతులను, డ్రీమ్స్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి.
ఎస్.
వాటన్నింటి గురించి చాలా విశేషంగా చెప్పారు. ఓకే, దీని గురించి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ థియరీ తెలుసుకోవాలి.
Yes.
Theory తెలుసుకోవాలంటే ఏం చేయాలి? చక్కగా ఆ బుక్స్ అన్ని చదవాలి. ఇప్పుడు ఏ విషయాన్నైనా ఊరికే అట్లా కొట్టి పడేయకూడదు. ప్రతి దాంట్లో దాని సైన్స్ని మనం తెలుసుకోవాలి.
ఎస్.
అది లైఫ్లో మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాకు ఆ డ్రీమ్ సైన్స్ అనేది తెలియకపోతే నేను ఈ పని చేసి ఉండేవాడిని కాదు.
ఎస్.
అంటే నేను భౌతికంగా చేయాల్సినటువంటి పనులని దాని డైరెక్షన్ నాకు చాలా వరకు కళల రూపంలో వస్తుంటుంది.
ఓకే.
అసలు చాలామందికి కళలలో భవిష్యత్తులో జరగబోయే చాలా విషయాల్ని కళలు తెలియజేస్తాయి. మీకు ఎప్పుడన్నా వచ్చాయి అట్లాంటి కళలు?
ఎస్, వచ్చాయి.
ఓకే, మీకే కాదు ప్రపంచంలో చాలామందికి వస్తాయి. ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రీమ్స్లో ఉంటారు.
ఎస్.
డ్రీమ్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రీమ్స్లో ఉంటారు వాళ్ళు. మనకు ఏ టైప్ ఆఫ్ డ్రీమ్స్ మనకు వస్తున్నాయి అనేవి మనం తెలుసుకుంటే మనం ఏ స్థితిలో ఏ స్థాయిలో ఇవి జరుగుతున్నాయి అన్నది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. కొంతమందికి వాళ్ళ వాళ్ళ పర్సనల్గా పర్సనల్ లైఫ్ గురించి కొన్ని కొంతమంది కలలు వస్తుంటాయి.
ఎస్.
కొంతమందికి లోక కళ్యాణానికి సంబంధించిన డ్రీమ్స్ అన్నీ వస్తుంటాయి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఒక పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తుంటారు. అట్లాంటి డ్రీమ్స్ కొంతమందికి వస్తుంటాయి. నిజంగానే వాళ్ళ జీవితంలో ఒక వన్ ఇయర్లో టూ ఇయర్స్లో అట్లాంటి ప్రోగ్రామ్ వాళ్ళు నిజంగానే చేసేస్తారు.
ఎస్. అంటే నాకు ఇక్కడ ఏం అర్థం అవుతుందంటే సార్, ఎవరైతే ఏ స్థితిలో ఉంటారో వాళ్ళు తగ్గట్టు ఆ డ్రీమ్స్ వస్తాయేమో అని నాకు అనిపిస్తుంది.
ఓకే,
అది కరెక్ట్ అంటారా?
డ్రీమ్స్ ఎస్ కరెక్ట్. ఆ డ్రీమ్స్ ఆ విధంగా వస్తాయి. ఒకటి, రెండు, వాళ్ళని ముందే ప్రిపేర్ చేస్తారు.
ఎస్.
ఆ డ్రీమ్స్ వాళ్ళని ఏం చేస్తాయంటే ముందే ప్రిపేర్ చేస్తాయి, అటువంటి ఎక్స్పీరియన్సెస్ని ముందే ప్రిపేర్ చేస్తాయి. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భార్య భర్త ఉంటారు. భార్య భర్తలో భార్యనో భర్తనో చనిపోబోతున్నారు అనుకో ఉదాహరణకు.
ఎస్.
రిమైన్ పర్సన్ని ఎవరైతే ఉన్నారో అంటే చనిపోకుండా బతికున్నారో భార్య భర్తలో ఒకరు, వాళ్ళకి వాళ్ళని ఈ డ్రీమ్స్లో ముందే ప్రిపరేషన్ అయిపోతుంది.
ఓకే.
అందుకే చనిపోయినప్పుడు పెద్దగా రియాక్ట్ అవ్వరు. లేకపోతే కంటిన్యూగా లైఫ్ లాంగ్ జీవించిన వ్యక్తి మన నుంచి వెళ్ళిపోతే అది చాలా వెలితి.
ఎస్.
అలా అనిపించకోకుండా ముందే నీకు ప్రిపరేషన్ అయిపోతుంది, ఇక్కడ డ్రీమ్స్లో అయిపోతుంది.
Yes.
తర్వాత ఎవరైతే చనిపోబోతున్నారో ఆ చనిపోయే వాళ్ళకు కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ డ్రీమ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
డ్రీమ్స్లో అన్ని రకాల ఇండికేషన్స్ వస్తుంటాయి.
ఓకే.
ఓకే, మనం చనిపోతున్నాము అంటే కనుక ఆ చనిపోతున్నప్పుడు ఆ రిలేటెడ్ ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఆ ప్రాసెస్లో వస్తూ ఉంటాయి. అర్థమవుతుంది కూడా ఈ వ్యక్తికి.
ఓకే.
ఎవరైతే మామూలుగా చనిపోతుంటారో అది హార్ట్ అటాక్ ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, న్యాచురల్ డెత్ డెత్ కావచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళకి ముందే కలలలో ఇండికేషన్స్ ఉంటాయి వాళ్ళకి. చాలామంది అవేర్నెస్లో ఉండరు, వాళ్ళకి తెలియవు.
ఎస్.
అవేర్నెస్లో ఉన్న వాళ్ళు ముందే చెప్పేస్తారు. ఎంతోమంది, ఒక పర్సన్ ఉన్నాడు నా ఫ్రెండ్, అతను ఏం చెప్పాడంటే సిక్స్ మంత్స్ బ్యాక్ నేను బాడీ వెకేట్ చేస్తున్నా అని చెప్పాడు. శుభ్రంగా ఉన్నావు కదా, నీకు నలభై ఏళ్ళు కూడా లేవు, ఎందుకు బాడీ వెకేట్ చేస్తున్నావు, అసలు అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగాం. అరే నేను వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, చాలా సింపుల్గా చెప్పాడు.
ఓకే.
హనుమంతుని భక్తుడైన మలక్పేటలో ఉంటాడు.
ఓకే.
ఎవరు నమ్మలే, ఏదోలే చెప్తున్నాడు అనుకున్నాం. ఎగ్జాక్ట్ సిక్స్ మంత్స్ తర్వాత ఆయన చనిపోయాడు. One day fine morning, ఏమీ లేదు, మామూలుగా చనిపోయాడు ఆయన.
ఓ.
స్టన్ అయిపోయారు అందరూ. అంటే ముందంతా చెప్తుంటే ఏదో చెప్తున్నాడు అనుకున్నారు. అంటే ఆ వ్యక్తికి తెలిసిపోతుంది, నేను ఇంకా ఈ బాడీని వదిలేస్తున్నాను తెలిసిపోతుంది ముందే.
ఎస్.
డ్రీమ్స్ నీకు అంత క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి.
వావ్.
సో ఎందుకు ఉపయోగపడతాయి ఈ విధంగా తెలుసుకోవడం ద్వారా అంటే, మనము ఈ భౌతికంగా వర్క్స్ చేసేటప్పుడు మనకు కావాల్సినటువంటి ఆ యొక్క గైడెన్స్ను పూర్తిగా మనకు డ్రీమ్స్ అందిస్తూ ఉంటాయి. ఎంతోమంది వాళ్ళ జన్మల్ని చూస్తుంటారు డ్రీమ్స్లో, వాళ్ళ పాస్ట్ లైఫ్స్ని చూస్తుంటారు.
ఎస్.
ఓకే, డ్రీమ్స్ ఏం చేస్తుందంటే కంప్లీట్ మన మన ఎస్సెన్స్ హన్ మన పూర్తి ఎస్సెన్స్తో మనల్ని ఎప్పుడు ఆ యొక్క దాని రిలేటెడ్ ఎక్స్పీరియన్సెస్ని, దాని యొక్క అనుభవాలను మనకి ఇస్తుంటాయి డ్రీమ్స్.
ఎస్.
ఇది ఒక పెద్ద శాస్త్రం. దీని గురించి మనం డీటెయిల్డ్గా తెలుసుకుంటాం. ఒక పది పదహైదు ఎపిసోడ్లు దీని గురించి వస్తాయి. డ్రీమ్స్ యొక్క టైప్స్ ఏంటి, డ్రీమ్స్ని ఎలా డీకోడ్ చేసుకోవాలి, డ్రీమ్స్లో వచ్చేటువంటి ఇండికేషన్స్ని మనం ఎలా ఫాలో అవ్వాలి, ఇవన్నీ మనం కొన్ని ఎపిసోడ్స్ రూపంలో మనం చెప్పుకుంటాం భవిష్యత్తులో.
ఎస్. ఎస్.
డ్రీమ్స్ అనేవి మన ఆధ్యాత్మిక ప్రగతికి ఎంతగానో ఉపయోగపడతాయి.
ఎస్.
ప్రతి వ్యక్తికి డ్రీమ్స్ వస్తాయి భూమి మీద. డ్రీమ్స్ రాని వ్యక్తి అంటే ఎవరు ఉండరు, వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు అంతే.
ఎస్.
ఆ డ్రీమ్స్లో అవి మనల్ని చక్కగా గైడ్ చేస్తాయి. మన జీవితంలో జరగబోయేటువంటి ప్రతి విషయంలోనూ మనకు దానికి సంబంధించినటువంటి విజ్డమ్ని ఇస్తుంటాయి.
ఎస్.
ఇది ఒక గొప్ప ప్రాసెస్ ఇది. చాలామంది డ్రీమ్స్ని నమ్మరు. ఓకే, చాలామందికి డ్రీమ్స్లో ఎంతోమందికి భవిష్యత్తులో పలానా వాళ్ళు చనిపోతున్నారని కూడా చెప్తుంటారు. వాళ్ళు నిజంగా చనిపోతారు.
ఎస్.
అలాంటివి ఎన్నో సంఘటనలు ఉంటాయి. ఎలా చెప్పగలిగాడు ఇతను అని అనుకుంటుంటారు. అంటే డ్రీమ్లో అంత క్లియర్గా దర్శిస్తారు వాళ్ళు.
ఓ.
అట్లా మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి డ్రీమ్స్ అన్నవి చాలా గొప్పగా ఉపయోగపడతాయి.
హ్మ్.
నిజానికి సేత్ మాస్టర్ ఏమంటారంటే, మళ్ళీ అగైన్ ఈ కనబడేదంతా స్వప్నం లాంటిది అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈ భౌతిక జగత్ అంతా కూడా కనబడేదంతా స్వప్నం అంటాడు.
హ్మ్.
నిజంగా ఏదైతే మనం స్వప్నం అనుకుంటున్నామో, కలగంటున్నామో అది వాస్తవం అంటాడు ఆయన.
అదే వాస్తవం అంటారా? వావ్! <chuckles>
ఓకే, ఈ లైఫ్ టైంలో మనం పొందే ఎక్స్పీరియన్సెస్ అన్నింటికి కావాల్సిన గైడెన్స్ని కూడా మనం అక్కడి నుంచి తీసుకుంటాం.
హుహు.
యా, డ్రీమ్స్లో మనం ఎంతో ఎనర్జీని కూడా తీసుకుంటాం.
ఎస్.
కొన్ని డ్రీమ్స్ వస్తాయి, చాలా భయపడిపోయి ఉన్న ఎనర్జీ అంతా లాస్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కొన్ని డ్రీమ్స్ వస్తాయి, ఎంతో అద్భుతమైనటువంటి శక్తిని తీసుకుంటాం.
కరెక్ట్.
అంత గొప్పవి డ్రీమ్స్.
హ్మ్.
సో రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా అద్భుతంగా తెలుసుకుందాం.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతంగా ఈ డ్రీమ్స్ గురించి మాకు విడమర్చి చెప్పారు. అలాగే మీ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్తో కూడా మనం డ్రీమ్స్ను ఎలా డీకోడ్ చేసుకోవాలి అన్న అంశం ఎంతో అద్భుతంగా చెప్పారు. మన ఇంత జ్ఞానం ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి ఎపిసోడ్ డ్రీమ్స్ పైన. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.